నమస్తే అండి. మా దగ్గర 360 రోజులు ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే మీకు దొరుకుతాయండి. పూటకే 6 లీటర్ల నుండి పూటకు 10 లీటర్లు, అంటే రోజుకి 10 లీటర్ల నుండి 20 లీటర్లు పాలిచ్చే గేదెలు అయితే నా దగ్గర దొరుకుతాయండి. మీకు ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ కూడా డీజిల్ వరకు డబ్బులు ఇస్తే చాలండి. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రాగంపేట అండి. చూశారు కదండి, టాప్ క్వాలిటీ గేదెలు అయితే నా దగ్గర దొరుకుతాయి. మీకు ఎవరికైనా గేదెలు కావాలితే స్క్రీన్ పైన నా నెంబర్ అయితే పెడుతున్నానండి, ఫోన్ చేయొచ్చు. మధ్యలో ఎవరు అవసరం లేదు, డైరెక్ట్గా మీరు రావచ్చండి. నా గేదెల ఫామ్కి వచ్చి చూడండి. మీరు 2-3 పూటలు పాలు చూసుకున్నాక తీసుకెళ్ళొచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేదు. మేమైతే కరీంనగర్, హైదరాబాదు, వరంగల్ గట్టా చాలా గేదెలు అయితే సప్లై చేసామండి. మీరు రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే నేను కారు మీద వచ్చి మిమ్మల్ని మా డైరీ ఫామ్కి అయితే తీసుకొస్తానండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా డీజిల్ వరకు డబ్బులు ఇస్తే చాలండి, ఫ్రీగా మీకు నేను మీ డైరీ ఫామ్కి అయితే మీ ఇంటి వరకు దించి ఏర్పాటు అయితే నేను చేస్తాను. చూశారు కదండి, మంచి టాప్ క్వాలిటీ గేదెలు అయితే నా దగ్గర ఉంటాయండి. స్క్రీన్ పైన నా నెంబర్ పెడుతున్నాను, గేదెలు కావాలితే ఎవరైనా ఫోన్ చేయండి. ప్యూర్ ముర్రా జాతి గేదెలు అండి ఇవి, గ్రేడెడ్ ముర్రా కూడా ఉంటాయి. మా అడ్రస్ మరొకసారి చెప్తున్నామండి, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. ట్రైన్కైనా బస్సుకైనా రాజమండ్రి రావచ్చండి, ఏమి ఇబ్బంది ఉండదు. మీరు బయలుదేరేటప్పుడు ఫోన్ చేయండి చాలు. ఎప్పుడు వచ్చినా 50-60 గేదెలు అయితే 365 రోజులు ఉంటాయండి. చూశారు కదండి, చూశారు కదా, 2-3 పూటల పాలు కూడా చెక్ చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఏమీ లేదు. ట్రాన్స్పోర్ట్ అయితే డీజిల్ వరకు డబ్బులు ఇస్తే చాలండి, ఫ్రీ అండి.